నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ జైలుకి వెళ్లాలని సజ్జల ఆశపడుతున్నారా అంటే అవుననే అనిపిస్తుంది. తాజాగా సజ్జల కొన్ని అనుకూల మీడియా ఛానళ్లకు, యూట్యూబ్ ఛానళ్లకు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. జగన్ అరెస్ట్ కాబోతున్నారంటూ సజ్జల ఇంటర్వ్యూలో చెప్తున్నారు. సాక్షితో పాటు N10తో పాటు వెబ్ మీడియాకు పిలిపించి ఇంటర్వ్యూలు ఇస్తున్న సజ్జల ప్రతి ఇంటర్వ్యూలను జగన్ అరెస్టు గురించే మాట్లాడుతున్నారు. సజ్జల ఏం చెప్తున్నారంటే జగన్ త్వరలోనే జైలుకు పంపబోతున్నారు. పార్టీ బలంగా లేని టైంలోనే జగన్ జైలుకు వెళ్తే భయపడలేదు, ఇప్పుడు జైలుకి వెళ్తే మరింత గట్టిగా నిలబడతామంటూ సజ్జల కామెంట్ చేస్తున్నారు. నిజానికి సజ్జలపై వైసీపీ కేడర్లో తీవ్ర ఆగ్రహం ఉంది. సజ్జల జగన్కు తప్పుడు సలహాలు ఇస్తున్నారన్న భావన కేడర్లో బలంగా ఉంది. కానీ జగన్ మాత్రం సజ్జలను బలంగా నమ్ముతున్నారు. కేడర్ నుంచి వ్యతిరేకత ఉన్నప్పటికీ ఆ పార్టీలో కీలక బాధ్యతలు అప్పగిస్తున్నారు. ఈ నేపథ్యంలో జగన్ జైలుకు వెళ్తే పార్టీ తన గుప్పెట్లోకి తెచ్చుకోవాలన్నట్లుగా సజ్జల తాపత్రయం కనపడుతుంది. నిజానికి ఇప్పుడు జగన్ ఒంటరయ్యారు. పార్టీ ప్రారంభించిన నాటి నుంచి జగన్ వెంట నడిచిన Vijayasai Reddy ఇప్పటికీ పార్టీకి రాజీనామా చేశారు. తనను కొందరు ఉద్దేశపూర్వకంగానే జగన్కు దూరం చేశారని పరోక్షంగా సజ్జలను ఉద్దేశించి Vijayasai Reddy కామెంట్స్ చేశారు. ఇక మరో సీనియర్ నేత వైవి సుబ్బారెడ్డి ప్రస్తుతం ఆయన పార్టీలోనే కొనసాగుతున్నప్పటికీ ప్రాధాన్యత తగ్గింది. ఆయన కూడా సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు సజ్జల ఒక్కరే జగన్కు సన్నిహితంగా ఉన్నారు. వ్యూహాత్మకంగా సజ్జలని జగన్కు ఒక సీనియర్ నేతను దూరం చేస్తున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్తే మొత్తం ఆయన గుప్పెట్లోకి వస్తుంది. ఇక YS Jagan భార్య భారతీరెడ్డిపై జరుగుతున్న వ్యతిరేక ప్రచారం వెనుక సజ్జల ఉన్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. జగన్కు చెల్లెలు షర్మిల, తల్లి విజయమ్మతో విభేదాలకు భారతీరెడ్డి అని కారణమన్న ప్రచారం బలంగా ఉంది. ఈ నేపథ్యంలో భారతీరెడ్డి బయటకు రాకూడదని సజ్జల సలహాలు ఇచ్చే అవకాశం ఉంది. అలా భారతీరెడ్డిని తాడేపల్లి లేదా బెంగళూరు ప్యాలెస్ కు పరిమితం చేసి తమిళనాడులో జయలలిత తర్వాత పన్నీర్ సెల్వంల పదవులు పొందాలని సజ్జల ఆశపడుతున్నారంటూ వైసీపీ వర్గాలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి.